అందరికీ నమస్తే అండి. సో ఈ మొంథా తుఫాన్ ఎఫెక్టు రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తోంది. నిన్న రాత్రి నుంచి కూడా వైజాగ్, కోనసీమ, కాకినాడ జిల్లాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈరోజు ఉదయం నుంచి పది పదకొండు ఆ టైం నుంచి కోనసీమ, అమలాపురం అండ్ కాకినాడ ఆ ప్రాంతాల్లో బీభత్సమైన గాలులు, గంటకు అరవై డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఆ ఎఫెక్ట్ ప్రస్తుతానికి మచిలీపట్నం తీర ప్రాంతంలో కూడా ఈదురుగాలులు బలంగానే వీస్తున్నాయి. సో తీర ప్రాంతాల్లో తుఫాను ప్రభావం బలంగా ఉంది. సో నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి అంటే సాయంత్రం ఐదున్నర ఈ టైంకి తుఫాను ప్రస్తుతానికి మచిలీపట్నంకి ఎనభై కిలోమీటర్ల దూరంలో అండ్ కాకినాడకు నూట యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. సో తీరం తాకేది ఎక్కడ అనేది మొదటి నుంచి వాతావరణ శాఖ అంచనాలు వేస్తున్నది అయితే మాత్రం తుని, కాకినాడ, యానాం, కోనసీమ ఈ ప్రాంతాల్లో ఈ ముప్పై నలభై కిలోమీటర్ల పరిధిలోనే తీరం తాకే అవకాశం ఉంది, తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. కానీ కాస్త గమనం మార్చుకున్న మచిలీపట్నం వద్ద తీరం తాకుద్ది, లేదా అంతర్వేది ఈ నరసాపురం ఉంది చూసారా, మొగల్తూరు, నరసాపురం ఉభయ గోదావరి జిల్లాల పరిధిలో, సో ఎక్కడైనా అంటే పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో ఎక్కడైనా తీరం దాటే అవకాశం ఉందని సో మొత్తం అన్ని చోట్ల అలర్ట్ చేశారు. ఆ చివర కాకినాడ నుంచి ఇక్కడ మచిలీపట్నం వరకు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ అలర్ట్ చేశారు. ఎక్కడ తీరం దాటినా సరే ఆ ప్రాంతం అంటే తుఫాను తీరం దాటే ప్రాంతాన్ని ఎందుకంటే ఐడెంటిఫై చేయడం ఇంపార్టెంటు. తుఫాన్ తీరాన్ని తాకే సమయంలో ఒక గంట గంటన్నర ముందు నుంచి తీరాన్ని దాటేసిన తరువాత ఒక రెండు మూడు గంటల పాటు విపరీతమైన ఈదురుగాలులు ఉంటాయి. ఆ గాలులను తట్టుకోవడం కష్టం. అవి గంటకు నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో అయినా వీయొచ్చు, గంటకు రెండు వందల కిలోమీటర్ల వేగంతో అయినా వీయొచ్చు. ఆ గాలుల ప్రభావాన్ని బట్టి నష్టం ఉంటుంది. స్తంభాలు కూలిపోవడం, చెట్లు కూలిపోవడం, కొన్ని కొన్ని ఇల్లు పడిపోవడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. సో అందుకని తీరాన్ని తాకే ప్రభావం ఎక్కడుంది ఏంటనేది అంచనా వేసి దానికి తగ్గట్టు ఈ తీర ప్రాంతం మొత్తం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయి. అయితే ఏపీ వెదర్మ్యాన్ ఇందాక పెట్టిన పోస్ట్ ప్రకారం ఏంటంటే కోనసీమ, కాకినాడ ఆ ఏరియాల్లో ఎఫెక్ట్ అయితే ఉంటుంది, cyclone effect, wind strong winds ఉంటాయి, అంటే విపరీతమైన గాలులు ఉంటాయి. కానీ ఈ ప్రాంతాల కంటే అంటే కాకినాడ, కోనసీమ ఈ ప్రాంతాల కంటే ఏలూరు, పశ్చిమ గోదావరి, బాపట్ల, గుంటూరు, కృష్ణా ఈ ప్రాంతాల్లో మాత్రం విపరీతమైన ఈదురుగాలు ప్లస్ భారీ వర్షాలు ఉంటాయి. ఊహించినటువంటి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది ఈ ప్రాంతంలోని ఆయన. అంటే ప్రభుత్వం అంతా కోనసీమ, కాకినాడ అని చెప్తున్నారు, మీరు అక్కడికంటే ఎక్కువ ఇటువైపు ఫోకస్ పెట్టాలి, మచిలీపట్నం, బాపట్ల ఆ ప్రాంతంలో ఎక్కువగా ఫోకస్ పెట్టాలి. సో ఇక్కడ కూడా ప్రమాదం పొంచి ఉంది అని ఏపీ వెదర్మ్యాన్ ఇందాక పోస్ట్ చేశారనమాట. సో దానికి తగ్గట్టు ప్రభుత్వం అయితే అలర్ట్ అయ్యే ఉంది. మరోవైపు ఈరోజు ఉదయం నుంచి కూడా దంచి కొడుతున్న వానలు, అలాగే ఈదురుగాలుల ప్రభావంతో చాలా చోట్ల చెట్లు నేలకూలాయి. కోనసీమ జిల్లాలోని మామిడి కుదురులో ఒక తాటి చెట్టు పడిపోయి ఒక మహిళ మరణించింది. ఎంత ప్రాణ నష్టం లేకుండా చూడాలని చూసినా తప్పట్లేదు. సో ఆల్రెడీ ఈ కోనసీమ జిల్లాలో చాలా చోట్ల చెట్లు చెట్లు పడిపోయినాయి, నేల నేల కొరిగాయి, కొన్ని చెట్లు అడ్డంగా పడ్డాయి, కొన్ని చోట్ల కరెంటు తీగలు తెగిపోయాయి. విశాఖపట్నం జిల్లాలో కూడా రోడ్డు రోడ్లకు ఇరువైపులా కూడా చెట్లు పడుతున్నాయి. నెల్లూరు, కావలి ఆ ప్రాంతంలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సో తుఫాను ప్రభావం మధ్యాహ్నం నుంచి కూడా రాష్ట్రం మొత్తం మొదలైంది. ఈవెన్ హైదరాబాద్లో కూడా వర్షాలు పడుతున్నాయి. సో మనకి ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఏంటంటే, వాతావరణ శాఖ నుంచి వస్తున్న సమాచారం, రేపు మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవుతాయి. ఇప్పటి నుంచి ఈరోజు సాయంత్రం నుంచి రేపు మధ్యాహ్నం రెండు గంటల వరకు మొత్తం ఈ విశాఖపట్నం మొదలుకొని, అంటే విజయ విశాఖపట్నం నుంచి నెల్లూరు వరకు భారీ వర్షాలు ఉంటాయి. కొన్ని చోట్ల ఊహకందని అత్యంత భారీ వర్షాలు కూడా ఉంటాయి. సో దానికి ఈదురుగాలులు తోడైతే మాత్రం నష్టం భారీగా ఉంటుంది అని చెప్తున్నారనమాట. సో ఈ తుఫాను ప్రభావాన్ని ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు రివ్యూ చేయడము, అధికారులకు ఆదేశాలు ఇవ్వడము, గ్రౌండ్ లెవెల్లో అంటే ఇక్కడ ప్రభుత్వ పరంగా తీసుకున్న మంచిని మనం ఏం చెప్పుకోవాలంటే పోలీసులను అలర్ట్ చేశారు, ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది బలగాలు రెడీగా ఉన్నాయి. అలాగే పార్టీల కార్యకర్తలు, యాక్టివ్గా పనిచేసే కార్యకర్తలు, సిస్టమ్, పొలిటికల్ సిస్టమ్ రెడీగా ఉంది. అలాగే ఎమ్మెల్యేలు కూడా కాన్స్టిట్యుయెన్సీలోనే ఉండండి, ఏ అత్యవసరమైనా సరే మీరు ఇమీడియట్గా గ్రౌండ్లోకి వెళ్ళండి, అధికారులతో ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకోండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, లోకేష్ గారు, చంద్రబాబు గారు చెప్పారు. అండ్ చంద్రబాబు గారు కలెక్టర్లతోనూ ఎస్పీలతోనూ మాట్లాడుతూనే ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు గ్రౌండ్ లెవెల్ స్టాఫ్తో మాట్లాడుతూనే ఉన్నారు, అండ్ లోకేష్ గారు పిఎంఓతో కోఆర్డినేట్ చేస్తూనే ఉన్నారు. ఎవరి బాధ్యతల్లో వాళ్ళు పంచుకొని వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారనమాట. సో తుఫాన్ని ఎదుర్కోవడానికి మ్యాక్సిమం ప్రభుత్వం ఎఫర్ట్స్ పెట్టింది, నష్టం లేకుండా చూడడానికి మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టింది. సో అది తీరం తాకే సమయానికి వచ్చే గాలులు, ఆ ప్రభావం, ఆ నష్టం ఎంత ఉంటుంది అనే దాని మీద ఆ ప్రమాదాన్ని మనం అంచనా వేయచ్చు అనమాట. Thank you.